Hello everyone, welcome to mini vlog. December twenty six Thursday రోజు మినీ వ్లాగ్. మా ముందు రండి, కోత ఎలా కూర్చుందో. పిల్లలిద్దరు ఇప్పుడే లేచారు పడుకొని, వచ్చి చాలాసేపు అవుతుంది. ఇక్కడ ఒకటి గోడ మీద కొన్ని దిగుతా ఉన్నాయి, ఎక్కుతా ఉన్నాయి, చెట్ల మీద కూడా ఉన్నాయంట ఆ గుబుర్లలో. ఎటు వెళ్తున్నావు, ఇట్రా. ఒకరి నుంచి ఒకటి, ఒకదానికి ఒకటి పోతూనే ఉన్నాయి. కొట్టుకోవడం, అలానే కరుచుకోవటం, దెబ్బలు తగిలించుకోవటం, కిసకిసలు ముత్తుకోవటం. చిన్నపిల్ల కోతులు ఏమనకపోయినా కిసకిస నడిస్తే పెద్ద కోతులు మీద కురుకొత్తూనే ఉన్నాయి. మా ఆంటీ కొత్తగా పొయ్యి పెట్టింది. పొయ్యి దగ్గర ఒకటి కూర్చుంది. నన్ను ఎవరు పిలవరా అనుకుంటే ఇది వస్తుంది చిన్నగా, ఎవరు లేకుండా వస్తుంది చిన్నగా. ఒకడు గిచ్చుకోడు, గిల్లుకోడు, దాని మీద ఒకటి దూకోడు,
ఎగురుకోరు.
ఇలా చేయకురా అంటారు. ఎందుకని ఏమో చూడండి, రేకు మీద దూకుడంట.
రేకుల మీద.
Thank you, thanks for watching.